ప్రస్తుతం దక్షిణాఫ్రికా అండర్ నైన్టీన్ జట్టుతో జరిగిన రెండో వన్డేలో India under nineteen captain Vaibhav Suryavanshi మెరుపు ఇన్నింగ్స్ ఆడి క్రికెట్ ప్రపంచంలో సంచలనం సృష్టిస్తున్నాడు. అసలు వైభవ్ సూర్యవంశీ గురించి ఇప్పుడు క్రికెట్ ప్రపంచం మారుమోగిపోతుంది. బ్యాట్ పట్టుకుంటే సిక్స్, బ్యాట్ పట్టుకుంటే హాఫ్ సెంచరీ, బ్యాట్ పట్టుకుంటే రికార్డ్ అన్నట్టుగా తన వ్యవహార శైలి మారిపోయిందనమాట. అయితే ఈ యువ ఆటగాడు కేవలం ఇరవై నాలుగు బంతుల్లో ఓకే అరవై ఎనిమిది పరుగులు సాధించాడు. అతని ఇన్నింగ్స్లో పది సిక్స్లు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, పది సిక్స్లు ఉన్నాయి, ఒక ఫోర్ ఉంది. ఇక అతని స్ట్రైక్ రేట్ గురించి చెప్పాలంటే రెండు వందల ఎనభై మూడు పాయింట్ మూడు తన స్ట్రైక్ రేట్గా ఉంది. దక్షిణాఫ్రికాలో జరిగిన ఈ మ్యాచ్లో వైభవ్ తన కెప్టెన్ ఇన్నింగ్స్తో జట్టుకు అద్భుతంగా నాయకత్వం వహిస్తున్నాడు. పద్నాలుగేళ్ల వయసులో ఐపీఎల్లో సెంచరీ సాధించిన వైభవ్ ఇప్పుడు అండర్ నైన్టీన్ అంతర్జాతీయ స్థాయిలో తన అద్భుతమైన ప్రదర్శనను కొనసాగిస్తున్నాడు. అతని బ్యాటింగ్ సామర్థ్యం బౌలర్కు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా నిరంతరం ఒత్తిడిని పెంచుతోంది. అయితే ఈ ప్రదర్శన అండర్ నైన్టీన్ ప్రపంచ కప్కు సంసిద్ధమవుతున్న భారత జట్టుకు చాలా పెద్ద శుభసూచకం. ఎందుకంటే పద్నాలుగేళ్ల వయసున్న ఈ యువ కెప్టెన్ అండర్ నైన్టీన్ జట్టుకు నాయకత్వం వహించడమే కాకుండా తన బ్యాటింగ్తో ముందుండి నడిపిస్తున్నాడు. అతని ప్రదర్శనను చూసిన చాలా మంది సచిన్ తెండూల్కర్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఈ చిన్న వయసులోనే వైభవ్ సూర్యవంశీ దేశీయ, అంతర్జాతీయ టోర్నమెంట్లో తనదైన ముద్ర వేశాడు. పద్నాలుగేళ్ల వయసులో రెండు వేల ఇరవై ఐదులో గుజరాత్ టైటన్స్పై ఐపీఎల్లో సెంచరీ సాధించి ప్రపంచ దృష్టిని ఆకర్షించాడు. అయితే ఎంఎస్ ధోని వంటి దిగ్గజాలకి కూడా ఐపీఎల్లో సెంచరీలు లేని సమయంలో వైభవ్ సూర్యవంశీ ఈ అద్భుతమైన ఘనతను సాధించడం గమనార్హం. అయితే అతను ఆస్ట్రేలియా పర్యటనలో కూడా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ, విజయ్ హజారే ట్రోఫీ వంటి దేశీ సిరీస్లో కూడా పరుగుల ప్రవాహాన్ని పారిస్తున్నాడు. అయితే ఈ ఇన్నింగ్స్ తర్వాత అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో కూడా వైభవ్ సూర్యవంశీ ఇలాగే ఆడితే ఇక ఇండియా అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ గెలుచుకోవటం ఖాయం అని తెలుస్తోంది. అసలు ఇప్పుడు మొత్తం క్రికెట్ దృష్టి అంతా కూడా ఈ పిల్లాడి మీదే ఉందని అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రపంచ క్రికెట్లో ఒక సరికొత్త సంచలనం అని చెప్పచ్చు. ఎందుకంటే ఈ బీహార్ కుర్రోడు అసలు పెద్ద పెద్ద క్రికెటర్లు సైతం నోరెళ్ళబెట్టేస్తున్నారు. ఇక ఇతను ఒక వండర్ బాయ్ అని చెప్పచ్చు. మూడు సున్నాతో క్లీన్ స్వీప్ చేయడమే కాకుండా అశ్విన్ వంటి సీనియర్ ప్లేయర్లను ఆశ్చర్యంలో ముంచెత్తాడు. టీమిండియా వెటర్నరీ స్పిన్నర్ అయిన ఆర్ అశ్విన్ సాధారణంగా ఎవరిని అంత తొందరగా మెచ్చుకోడు. తనదైన క్రిటిక్స్ ఇస్తూ ఉంటాడు. చాలా అంటే ఎక్కడ కూడా పర్ఫెక్ట్ అంటే నీ అక్కడ ఛాన్స్ ఉంది ఇంప్రూవైజేషన్కి అన్నట్టుగానే ఉంటాడు కానీ you are perfect అన్నట్టుగా ఉండదన్నమాట. కానీ వైభవ్ సూర్యవంశీ విషయంలో ఆయన సైతం అవాక్కయ్యాడు. అయితే గత ముప్పై రోజుల్లో వైభవ్ సూర్యవంశీ మొత్తం సోషల్ మీడియాని, క్రికెట్ ప్రపంచాన్ని ఆక్రమించేశాడు. ఎలా అంటే తొంభై ఐదు బంతుల్లో నూట డెబ్బై ఒకటి, ఇరవై ఆరు పరుగుల్లో యాభై పరుగులు, ఎనభై నాలుగు బంతుల్లో నూట తొంభై పరుగులు, ఇరవై నాలుగు బంతుల్లో అరవై ఎనిమిది, అరవై ఒక్క బంతుల్లో నూట ఎనిమిది, ఇరవై ఐదు బంతుల్లో నలభై ఆరు. ఇక ఈ రోజు మళ్ళీ డెబ్బై నాలుగు బంతుల్లో నూట ఇరవై ఏడు. ఏంటి ఈ గణాంకాలు అసలు? ఇది ఇది క్రికెటా లేకపోతే మ్యాథ్స్ టేబుల్సా అన్నట్టుగా ఉన్నాయి. అయితే దానికి అశ్విన్ ఏమన్నాడు తెలుసా? ఏంది బై ఇది, ఈ శాంపిల్స్ సరిపోతాయా లేదా ఇంకా నీ లెవెల్ పెంచిపో పెంచిపోతున్నావా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. ఎందుకంటే ఫోర్టీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ అంటే అండర్ నైన్టీన్ అంటే అందరూ ఫోర్టీన్ ఇయర్స్ ఉంటారు, దానిలో తప్పు ఇదేం లేదు. కానీ అంతమందిలో ఈ చిన్న అబ్బాయి ఐపీఎల్కి సెలెక్ట్ అవ్వడమే గొప్ప విషయం. దానికి తోడు ఇంత అద్భుతంగా అంటే అవకాశం వచ్చిన దాన్ని హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేసుకుంటున్నాడు చూసారా, ఇంతకు మించి లేదని చెప్పుకోవాలి. అయితే సౌత్ ఆఫ్రికా అండర్ నైన్టీన్తో జరిగిన మూడు మ్యాచ్ల యూత్ వన్డే సిరీస్లో వైభవ్ అదరగొట్టాడు. మూడు వన్డేల్లో అద్భుతమైన సెంచరీతో జట్టును గెలిపించి player of the match, player of the series అవార్డ్స్ను కైవసం చేసుకున్నాడు. ఈ సిరీస్లో వైభవ్ ఏకంగా నూట ఎనభై ఏడు పాయింట్ రెండు స్ట్రైక్ రేట్తో రెండు వందల ఆరు పరుగులు చేశాడు. ఇందులో విశేషం ఏంటంటే అతను కేవలం పన్నెండు ఫోర్లు ఏకంగా ఇరవై సిక్స్లు బాదాడు. బౌలర్ ఎవరైనా సరేవే సంబంధం లేదు, బంతిని గాల్లోకి పంపడమే లక్ష్యం వైభవ్కి. అదే బ్యాటింగ్, తన తన గోల్ అదే. అశ్విన్ తన పోస్ట్లో మరొక కీలకమైన విషయాన్ని ప్రస్తావించాడు. త్వరలో జరగబోయే అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో అందరి కళ్ళు వైభవ్ మీదనే ఉంటాయని, ఆ తర్వాత ఐపీఎల్లో అతను రాజస్థాన్ రాయల్స్ తరఫున ఓపెనింగ్లో సంజు శాంసన్ స్థానాన్ని కూడా భర్తీ చేసే అవకాశం ఉంది అంటూ అశ్విన్ అభిప్రాయపడ్డాడు. ఎందుకంటే ఇప్పుడు సంజు శాంసన్ ఇప్పుడు రాజస్థాన్ రాయల్స్లో లేడు కదా, వేరే టీంకి వెళ్ళిపోయాడు కదా. ఈ పద్నాలుగేళ్ల కుర్రాడి ఆకలి, క్యారెక్టర్, ఆట, యాటిట్యూడ్, బ్రిలియన్స్ ఇవన్నీ చూస్తుంటే అసలు వైభవ్ సూర్యవంశి ఒక ప్రభంజనంగా మారుతాడేమో అనిపిస్తుంది. ఎందుకనంటే ఎందుకంటే రాబోయే భారత క్రికెట్ ముఖ చిత్రాన్ని మార్చేసే అద్భుతంగా అనిపిస్తుంది. ఇది నేను లేకపోతే ఏదో న్యూస్లోనో చెప్పడం కాదండి, ఇది అక్షరాల అశ్విన్ చెప్పిన మాటలు ఇవన్నమాట. ఎందుకంటే అశ్విన్ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అసలు సాధారణంగా ఎవరిని పొగడ్డు, అతను ఏదో తెలుసుకుంటూ ఉంటాడు అన్నమాట విషయాలన్నీ కూడా. యూత్ వన్డేలో సెంచరీ సాధించిన అతి చిన్న వయస్కుడుగా కూడా కెప్టెన్ వైభవ్ సూర్యవంశి చరిత్ర సృష్టించాడు. అతని వయసు మీద కొన్ని వివాదాలు నడిచాయి అప్పట్లో. అంటే ఏజు అంటే ఇప్పుడు కొంతమంది పద్నాలుగేళ్ల వయసులో కొంచెం బొద్దుగా ఉంటారు, కొంచెం హైట్గా ఉంటారు, ఏజ్కి మించి కొంచెం లుక్ కనబడుతుంది. అంత మాత్రాన ఆ అబ్బాయి ఏజ్ ఏదో పెద్దది అనేసుకోవడం చాలా పొరపాటు కదా. కొంతమంది ఎన్ ఎంత తిన్నా కూడా సన్నంగా పొట్టిగా అలా చిన్న వాళ్ళ కనబడతారు. అది వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది కానీ లావుగా ఉండి ఎత్తుగా ఉంటే వయసు ఎక్కువ, పొట్టిగా సన్నంగా ఉంటే వయసు తక్కువ అనేది ఎక్కడ లేదు కదా! సో, కానీ ఆ విషయం మీద చాలా అంటే చాలా క్వశ్చన్స్ వచ్చాయి. అప్పుడు అక్కడ బోన్ టెస్ట్ చేస్తా చేస్తానని చెప్పేసి కూడా వైభవ్ సూర్యవంశీ విషయంలో కొంతమంది పెద్దలు వ్యాఖ్యానించారు. అప్పుడు వైభవ్ సూర్యవంశీ వాళ్ళ నాన్నగారు ఒకటే చెప్పారు, మీరు ఏ టెస్ట్ని చేయించుకోండి, ఈ అబ్బాయికి పద్నాలుగేళ్ళు, ఓకే పద్నాలుగేళ్ల రెండు వందల యాభై ఆరు నాలుగు రోజులు ఎంతో ఉందన్నమాట. ఇంకొక రెండు నెలల్లో తనకు కూడా బర్త్డే వస్తుంది. మార్చిలో తన బర్త్డే ఉంటుంది. అప్పుడు పదిహేను ఏళ్ళకి వస్తాడు. సో పదిహేను ఏళ్ళకి వచ్చాడంటే తను ఖచ్చితంగా మన భారత జట్టులోకి రావచ్చు అనమాట. అయితే ఇక త సరే ఇక వయసు పక్కన పెట్టేస్తే తన టాలెంట్ మాత్రం ఎవ్వరు కాదనలేకపోతున్నారు. ఎందుకంటే ఒక ప్రొఫెషనల్ బ్యాటర్ ఎలా అయితే బాదుతాడో అలా బాదుతున్నాడు. అసలు స్టేడియం చిన్నదా పెద్దదా, కవర్సా, ఇటా అటా ఏం లేదు, కొట్టుడు కొట్టుడే పిచ్చి కొట్టుడే అనమాట. ఎందుకంటే మైదానం నలుమూలలా షాట్స్ ఆడేస్తున్నాడు అనమాట. సో ఈ క్రమంలో చూసుకున్నట్టయితే వైభవ్ సూర్యవంశీ గ్రాఫ్ ఎక్కడికి వెళ్తుందో మనం చెప్పలేం ఫ్రెండ్స్, ఆ రేంజ్లో ఉంది. అసలు ఇది ధోని, కోహ్లీ, రోహిత్ లాంటి వాళ్ళకు కూడా సాధ్యం కాని అద్భుతమైన రికార్డ్స్ని చేస్తున్నాడు. అయితే ఇక ఇప్పుడు ఐపీఎల్లో ఐపీఎల్లో చాలామంది ఆటగాళ్ల పైన ఫోకస్ ఉంటుంది. కానీ the main focus ఈసారి అయితే మాత్రం వైభవ్ సూర్యవంశీనే. ఎందుకంటే రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు వైభవ్ సూర్యవంశీని ఒక ప్రైడ్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఈ బాబు మా జట్టులో ఉన్నాడు అని చెప్పేసి చాలా ప్రైడ్గా ఫీల్ అవుతున్నాడు అనమాట. అది చాలా గొప్ప విషయం. దానికి తగ్గట్టుగా కూడా రెండు సెంచరీలు బాది అద్భుతాన్ని సృష్టిస్తున్నాడు కదా. ఐపీఎల్లో సెంచరీ బాదడం అంటే మామూలు విషయం కాదు. అందులోని ప్రత్యర్థి జట్టు చాలా స్ట్రాంగ్ జట్టు. ఆ ఈ యువ ఆటగాడు లెఫ్ట్ హ్యాండ్తో ఆడిపడేశాడు. అంతే, కొంతమందికి అది ఏంటంటే టాలెంట్ని ఎవరు ఆపలేరు అన్నట్టుగానే అయిందనమాట. అది జరిగిన విషయం.